భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగలన తండ్రి, మీకు స్తోత్రాలు నాయనా. ఇది నాన్న వేకుని లేచి మమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. దయగలన ప్రభా, ఈ దినాన నాకు ఇవ్వబడిన ప్రార్థనాంశాన్ని బట్టి మీకు వందనాలు. పంజాబ్ రాష్ట్రంలోని సాహిబ్జాదా అజిత్ సింగ్ నగర్ గురించి ప్రార్థించే భాగ్యాన్ని నాకు మీరు అనుగ్రహించారు. అయ్యా, ఈ జిల్లాని జ్ఞాపకం చేసుకోండి. అందులో ఉన్న 3 మండలాల్ని, 438 గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి కనికరించండి నాయన. ఆ 3 మండలాలు పరిపూర్ణంగా సువార్థీకరించబడులాగున ఆ 438 గ్రామాలన్నీ కూడా ప్రభువా అయ్యా నాయనా మీ వైపు తిరుగులోగున సహాయం చేయండి తండ్రి. కనికరించండి. అనేక మంది దైవజనులు మీరు అక్కడ లేవనెత్తండి. మిషనరీస్ని అక్కడికి పంపించండి ప్రభువా. అనేకులు ప్రభువా మీ వైపు త్రెప్పబడినట్లు సహాయం చేయండి. మీ ఆత్మకార్యం ఇక్కడ జరిగించండి ప్రభువా. తండ్రి, మీరు అయ్యా మాట్లాడిన రీతిగా అంత్యదినముల యందు మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరిస్తారని దేవుడు ప్రభువా. తండ్రి, మీరిచ్చిన మాట ప్రకారం తండ్రి మేము ఆ దినాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. కనికరించండి ప్రభా. ప్రత్యేకించి మా భారతదేశంలోని తండ్రి అయ్యా ఈ పంజాబ్ రాష్ట్రంలో ఈ జిల్లాలో అటువంటి ఉజ్జీవాన్ని మీరు రేకెత్తించమని మేము బతిలాడుకుంటున్నాం తండ్రి. కనికరించండి, కృప చూయించండి ప్రభా. రానున్న రోజుల్లో ఈ 3 మండలాల్లోనూ అయ్యా 438 గ్రామాల్లోనూ అయ్యా మేము సంఘాలు స్థాపింపబడి అనే మాట విని సంతోషించినట్లు సాయం చేయమని దయగలన తండ్రి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని నింపమని యేసు నామమున స్తుతులు అర్పిస్తూ ఈ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.